ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. భద్రాద్రి కొత్తగూడెం దగ్గర లింగపల్లి అనే గ్రామంలో ఓ దారుణం చోటు చేసుకుంది. గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా ఆ స్త్రీకి సంబంధించి చాలా అంటే చాలా దారుణం జరిగింది. అయితే ఈ సంఘటన విన్నప్పటి నుంచి అందరూ కూడా అవాక్ అవుతున్నారు. అది ఇలా కూడా ఉంటారా, ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత కూడా ఇలా ఉంటారా అని. ఏంటి నేను ఇంత చెప్తున్నా అనుకుంటున్నారా? అయితే భద్రాద్రి కొత్తగూడెం దగ్గర జరిగిన విషయం ఏంటి అంటే, ఓ గర్భిణీ స్త్రీ ఆరోగ్యం బాలేక దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళింది. హాస్పిటల్కి వెళ్ళగా అక్కడ చికిత్స జరుగుతున్న సమయంలో డిసెంబర్ 17న ఆమె చనిపోవడం జరిగింది. ఆమె చనిపోయినందుకు అంత్యక్రియలు చేసేందుకు ఇంటికి తీసుకువచ్చి గ్రామానికి తీసుకొస్తే, స్వగ్రామానికి తీసుకొస్తున్న సమయంలో నడి రోడ్డు పైన ఆపేసి, ఈ గర్భిణీ స్త్రీని మీరు లోపలికి తీసుకురాకూడదు, ఊరు లోపలికి తీసుకొస్తే ఊరికి అరిష్టం పడుతుంది అంటూ చెప్పుకొస్తున్నారు. ఇలా సినిమాలలో చూస్తూ ఉంటాం. ఇదేమన్నా గర్భిణీ స్త్రీలకు సంబంధించి, అదేవిధంగా చిన్నపిల్లలు ఎవరైనా తీరని కోరికలతో చనిపోతారు అని చెప్పేసి పిల్లలకు కూడా చాలా ఇలాంటి మూఢనమ్మకాలు అనేది పెట్టుకుంటూ ఉంటారు. ఈ మూఢనమ్మకాల వల్ల ఏమవుతుంది అంటే, చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద విషయాలకి కూడా అసలు అర్థం పర్థం లేకుండా అన్ని గుడ్డిగా నమ్మడం కూడా కరెక్ట్ కాదు. అయితే అక్కడి బంధుమిత్రులు ఎవరెవరైతే ఆమెను చూడ్డానికి వచ్చారో వాళ్ళందరూ కూడా ఇంటికి వెళ్తే అంత్యక్రియలు ఇక్కడ జరగట్లేదు, ఊరి అవతలంట. అంటే ఊరి పొలిమేర దాటిన తర్వాత మనకి వేరే దగ్గర మనకు కొంచెం ఇతర ఊరు కానివ్వండి, లేదంటే మనకి ఏదైనా జంగల్ టైప్లో ఉన్న ఆ ఏరియాలోకి వెళ్ళి మీరు చేసుకోండి, ఆ శవాన్ని అక్కడే పడేసరండి అని ఊరు వాళ్ళు చెప్పారు. పడేసి రావడం ఏంటి? ఓ గర్భిణీ స్త్రీకి మీరు ఇచ్చే విలువ అదా? ఆ గర్భిణీ స్త్రీ ఎన్ని అవస్థలు పడి ఉంటుంది, ఆ బిడ్డని కడుపులో పెట్టుకొని ఆమె ప్రాణాలు కోల్పోయింది, ఎంత బాధ అనేది ఆమె అనుభవించుంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఇలాంటి మూఢనమ్మకాలు అంటే గర్భిణీ స్త్రీలని పూడ్చిపెడితే ఇదవుతుంది, పిల్లలను పూడ్చిపెడితే ఇదవుతుంది, ఇలాంటివన్నీ చేయడం వల్ల దేశానికి అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు మీరు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని అనుకుంటున్నారు, నాకు ఇప్పటికీ అర్థమైంది. ఇలా మూఢనమ్మకాలతోనే సగానికి సగం జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అలాంటి జీవితాలు నాశనం అవుతున్నప్పుడు కొంచెం అన్నా సెన్స్ ఉండాలి కదా చేసే ముందు. గర్భిణీ స్త్రీ అని కూడా చూడకుండా పడేసిరండి అని చెప్తారు ఊరు వాళ్ళు. అంత దారుణంగా ఉందా ఒక మనిషి విలువ మీకు అదా? సరే పోనీ అని చెప్పేసి అప్పటికి వీళ్ళు అన్నారంట ఫ్యామిలీ వాళ్ళు, అలా కాదండి ఒక్కసారి ఆలోచించండి, గర్భిణీ స్త్రీ కదా, ఇంటి దగ్గర చేసిన దానికి అదే ఊర్లో చేసిన దానికి బయట చేసిన దానికి తేడా ఉండదా అంటే, ఊర్లో అంట గర్భిణీ స్త్రీలను చేస్తే ఊరికి అపశకునం బట్టి ఊరంతా అల్లకల్లోలం అయిపోయి ఏమన్నా అయ్యి వ్యాధులు రావడము ఇలాంటివన్నీ వస్తాయని చెప్పేసి ఎవరో చెప్తే దాన్ని పట్టుకొని కూర్చున్నారు. ఇలాంటి వ్యక్తులు ఇంకా ఉండడం వల్లని ఈ బాబాలు, ఈ ఫేక్ బాబాలు వీళ్ళందరూ ఇంకా బతుకుతున్నారు. లేకపోయింటే వాళ్ళు ఎప్పుడో దివాలా తీస్తుండే కదా.
జస్ట్ సినిమాలలో చెప్పడం వల్లనో ఎక్కడో వినడం వల్లనో కాదు, నిజ జీవితంలో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఓ గర్భిణీ స్త్రీ వేదన ఎంత ఉంటుందో ఓ అమ్మాయిగా ఓ తల్లిగా మీకు ఖచ్చితంగా తెలుస్తుంది. తెలిసిన వాళ్ళు అలాంటిది ఇలా నడి రోడ్డు పైన ఆవిడ శవాన్ని ఆపి మరి ఇక్కడ పూడ్చిపెట్టడానికి వీల్లేదు, ఇక్కడ మీరు కాల్చడానికి వీల్లేదు అని చెప్పారు. ఇప్పటికీ కూడా అంత్యక్రియలకు సంబంధించి వాళ్ళ బంధుమిత్రులు అందరూ కూడా ఊరు చివరన వెళ్ళి అక్కడ ఊరు అవతల ఏదైతే అంత్యక్రియలు ఉంటాయో అవన్నీ చేసుకుంటున్నారు. ఈ సంఘటన జరిగిన తర్వాత చాలా మంది అసలు ఇంకా ఈ టెక్నాలజీ అంటే మొబైల్స్ వచ్చినాయి, అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి, రోబోట్స్ అని వర్క్ చేయించుకుంటున్నాము, ఇంకా ఎక్కడెక్కడికో వెళ్ళాల్సిన టైంలో ఇంకా ఊర్లలో ఇదే మూఢనమ్మకాలు ఉంటే రేపటి రోజు డెవలప్డ్ కంట్రీ అన్న పేరు మనకి ఇండియాకి ఎప్పటికీ రాదు. ఇంకా మనం డెవలపింగ్ అనే స్టేజ్లోనే ఉంటాం. సో ఈ మూఢనమ్మకాలు అనేటివి ఎక్కడెక్కడైతే ఉన్నాయో, ఇదే కాదు, నేను ఇంకా మీకు కొన్ని మూఢనమ్మకాలు చెప్పన్నా. ఊర్లలో ఎవరైనా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు ఆ వ్యక్తికి సంబంధించి ఆయన ఏమైనా తప్పు చేసి ఉన్నా, లేకపోతే ఆయనకి సంబంధించి ఏమైనా సాంప్రదాయాలలో ఏదైనా తేడా ఉన్నా, ఆయన చిన్నప్పటి నుంచి ఏమైనా తప్పు చేసి ఉంటే ఆ వ్యక్తిని పూడ్చిపెడతారు. పూడ్చిపెట్టడం ఎందుకు అని అంటే ఆ వ్యక్తికి సంబంధించి శిక్షలు వేస్తారనమాట. సినిమాలలో చూస్తుంటాం కదా, సమాధి శిక్ష అది ఇది అని చెప్పేసి, అలాంటి శిక్షలు కూడా వేసే వాళ్ళు ఇంకా ఉన్నారు. అంటే ఎక్కడో విని ఏదో చేయడం కాకుండా ఎప్పుడైనా ఇలాంటి సంఘటనలు ఎదురైనప్పుడు కొంచెం మానవత్వం చూపించి ఆ మనుషులకు కొంచెం హెల్ప్ చేస్తే మంచిగా ఉంటుంది. ఆయన నా భర్తకి సంబంధించి ఫ్యామిలీకి సంబంధించి వాళ్ళు ఎంత బాధపడుతూ ఉండుంటారు ఒక్కసారన్నా ఆలోచించిర్రా? మీ అడ్డమైన మూఢనమ్మకాలు, నేను అడ్డమైన ఎందుకంటున్నానంటే అందులో తలా తోకా లేని మూఢనమ్మకాల్ని నమ్మి ఒక గర్భిణీ స్త్రీని అలా చేస్తారు. ఇప్పుడు బయట పెట్టినందుకు కూడా ఏమైనా అవ్వచ్చు కదా, అట్లా కూడా అనుకోవచ్చు కదా మీరు. ఎందుకు ఎప్పుడు కూడా ఒకటే కాయిన్కి ఒకటే దిక్కు ఎందుకు చూస్తారో నాకు ఇప్పటికీ అర్థం కాదు. సో ఇది ఖమ్మంలో జరిగిన ఇన్సిడెంట్. మరి దీనిపైన మీరేమనుకుంటున్నారు? ఇంకా ఈ మూఢనమ్మకాలు నమ్మే వాళ్ళపైన, అదేవిధంగా ఇట్లా మూఢనమ్మకాలు నమ్మి చాలా మంది ప్రాణాలు తీస్తూ ఉన్నారు, మరి దాని గురించి మీరేమంటారో ఖచ్చితంగా కమెంట్ చేయండి.